దొరికినంతా దోచుకో, దోచుకుంది దాచుకో అన్నట్లుగా ఉంది కొందరి ప్రభుత్వ అధికారుల పరిస్థితి. ఒకవైపు లక్షల్లో జీతాలు తీసుకుంటూనే మరోవైపు కోట్లలో అక్రమాస్తులు కూడబెడుతున్నారు. లేటెస్ట్ గా ఏసీబీ వలకు మరో కేటుగాడు దొరికాడు. అతడి ఆస్తుల చిట్టా చూసి అధికారులే అవాక్కవుతున్నారు. దొరికినంత దోచుకో, దోచుకుంది దాచుకో అన్నట్లుగా ఉంది కొందరి ప్రభుత్వ అధికారుల పరిస్థితి. ఒకవైపు లక్షల్లో జీతాలు తీసుకుంటూనే మరోవైపు కోట్లలో అక్రమాస్తులు కూడబెడుతున్నారు. లేటెస్ట్ గా ఏసీబీ వలకు మరో కేటుగాడు దొరికాడు. అతడి ఆస్తుల చిట్టా చూసి అధికారులే అవాక్కవుతూ ఉన్నారు. ఇక హనుమకొండ అడిషనల్ కలెక్టర్ వెంకటరెడ్డి ఇంట్లో ఏసీబీ తనిఖీలు చేశారు. ఎనిమిది ప్రాంతాల్లో సోదాలు చేసిన ఏసీబీ అధికారులు ఎనిమిది కోట్లకు పైగా అక్రమాస్తులు గుర్తించారు. నాలుగు పాయింట్ ఆరు ఐదు కోట్ల విలువ చేసే రెండిళ్లు, అరవై లక్షల విలువైన ఒక కమర్షియల్ షాప్, దీంతో పాటు అరవై ఐదు లక్షలు పెట్టి కొన్న ఒక ఎనిమిది ఓపెన్ ప్లాట్లు, యాభై లక్షలు విలువైన పదిహేను ఎకరాల వ్యవసాయ భూమి, వీటన్నింటితో పాటు నలభై లక్షలు విలువ చేసే మూడు కార్లు, రెండు వందల తొంభై ఏడు గ్రాముల బంగారంతో పాటు ఇంట్లో ఉన్న ముప్పై లక్షల నగదును కూడా స్వాధీనం చేసుకున్నారు ఏసీబీ అధికారులు. బ్యాంక్లో కూడా నలభై నాలుగు లక్షలు ఉన్నాయి, దాన్ని కూడా సీజ్ చేశారు. ఒక విల్లాతో పాటు కీలక డాక్యుమెంట్ స్వాధీనం చేసుకున్నారు. మొత్తం అంతా ఆస్తుల విలువ బహిరంగ మార్కెట్లో చూస్తే ముప్పై నుంచి నలభై కోట్లు ఉండే ఛాన్స్ ఉంది.